నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇద్దరు అంతర్ జిల్లా దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి నాలుగు దొంగిలించిన ఆటోలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు. ఇళ్ల ముందు పార్క్ చేసిన ఆటోలను లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు, నాలుగు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాల్లో దొంగతనాల నివారణకు పోలీసులు నిరంతర నిఘా ఉంచారని తెలిపారు. ప్రజలు కూడా తమ వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, సీసీ కెమెరాలు అమర్చుకోవాలని సూచించారు.
మనకు లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఈ మంత్ ఇంటర్వీనింగ్ నైట్ ఒక రెండు ఆటోలు ఆ, మనకు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వెహికల్ చెకింగ్లో ఆపకుండా వాళ్ళు డీటెయిల్స్ అడగడంతో వాళ్ళు అక్కడ నుంచి ఎస్కేప్ అవ్వడం జరిగింది. సో అప్పుడు వాళ్ళ గురించి కొంచెం ఇంకా మొత్తం వెరిఫై చేయడము, సీసీ కెమెరాస్ అన్ని కూడా చెక్ చేయడంతో వరకు కూడా పదహారు కిలోమీటర్లు వాళ్ళని చేజ్ చేసుకొని వాళ్ళని ఆ, పట్టుకోవడం జరిగింది. అండ్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి ఇంకొక టూ అఫెన్సెస్ కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే మొత్తం ఫోర్ అఫెన్సెస్ కూడా వాళ్ళ మీద ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అన్ని కూడా ఆటో థెఫ్ట్ కేసెస్ ఇవి. సో ఆ, వివరాల్లోకి వెళ్తే ఇందులో అక్యూజ్డ్ కుమ్మరి రాజు అనే పర్సన్, ఇతని మీద ఆల్రెడీ గతంలో ఇరవై కేసులు ఉన్నాయి. ఇతని పైన కరీంనగర్లో, జగిత్యాల, కామారెడ్డి కామారెడ్డిలో మూడు కేసులు, ఇన్ని మెదక్ జిల్లాలో కూడా ఉన్నాయి. ఏ టూ పేరు కొల్లా దుర్గరాజు, ఈయన పైన ఆ, రెండు కేసులు ఉన్నాయి ఇతని పైన, ఇది రెండో కేసు. సో వీళ్ళిద్దరు కూడా ఈ ఈ ఆటో థెఫ్ట్ చేసుకోవడం, దాన్ని స్క్రాప్లో అమ్మడము లేదా సెకండ్ వెండర్కి అమ్మడం లాంటి నెంబర్ ప్లేట్స్ స్క్రేప్ చేసి చేంజ్ చేసి అమ్మడం లాంటి ఆ, పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళు గతంలో కూడా పట్టుబడ్డప్పటికి కూడా వీళ్ళు జైలుకి పోకపోవడం వల్ల వీళ్ళలో ఇంకా చట్టం మీద భయం లేకపోవడము అండ్ ఈ అఫెన్స్ చేస్తే ఏం కాదులే అనేది, ఈ వెహికల్ థెఫ్ట్ కేసెస్లో ఏం పెద్ద యాక్షన్ తీసుకోరనే ఒక భావన వీళ్ళు వచ్చింది. బట్ ఇప్పుడు కొత్త క్రిమినల్ కొత్త యాక్ట్ ప్రకారము మనకు వెహికల్ థెఫ్ట్ కూడా three not five section B కింద వస్తుంది. దానికి సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంది. గతంలో ఈ సెక్షన్ ఉండేది కాదు. బట్ మన దగ్గర కూడా ఈ సెక్షన్ని అప్లై చేయడం స్టార్ట్ చేసినాము. బట్ సో here after ఈ వెహికల్ థెఫ్ట్ చేస్తే ఏదో రెండు మూడు న- సంవత్సరాల శిక్ష కాకుండా ఏడు సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ, ఇది ఈ నేరస్తులందరూ కూడా దీన్ని తెలుసుకొని వాళ్ళ పద్ధతులు మార్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఎంటైర్ చేజింగ్లో ఇద్దరు ఆఫీసర్స్ మా దగ్గర చాలా ఎక్సలెంట్గా పనిచేసినారు. అందులో Home guard Balaji and Gangaram P C, ఈ ఇద్దరు కూడా పదహారు కిలోమీటర్లు ఈ బండ్లను చేజ్ చేసినారు. చేజ్ చేసి వాళ్ళని అప్రహెండ్ చేసుకొని ఆ నెక్స్ట్ పోలీస్ స్టేషన్కి కంటిన్యూస్గా ఇన్ఫార్మ్ చేయడము, అక్కడ చెక్ పోస్టులు పెట్టించడము లాంటి దాంతో వీళ్ళిద్దరు పట్టుకోవడానికి ఆ ఇద్దరు ఆఫీసర్స్ కూడా మెయిన్ రీజన్. ఆ ఇద్దరు ఆఫీసర్స్ కూడా స్టేజ్ పై పిలుస్తున్నాను. మీ ముందు I want to give them reward.
ఇటు చూడండి. Okay okay sir.